హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండి వాడకుండా oatsతో ఉల్లగడ్డ స్నాక్స్ ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఈ కప్పుతో రెండు కప్పులంతా oats మిక్సీ జార్లోకి వేసిండానండి. మూత పెట్టేసి వీలైనంత నున్నగా మిక్సీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా నున్నగా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు దీంట్లోకే రుచికి తగినంత సాల్ట్ వేసి ఇప్పుడు దీంట్లోకే ఒక కప్ అన్ని గోరువెచ్చగా ఉన్నటువంటి నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకుందామండి. కొంచెం తేమ ఉన్నా పర్వాలేదండి, oats ఈ తేమనంతా తీసుకుండేస్తుంది. పిండిని ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా నూనె వేసి ఒకసారి పిండిని కలిపేసేసి మూత పెట్టేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు రెండు ఉల్లగడ్డల్ని బాగా ఉడికిచ్చి ఉడికిన తర్వాత స్కిన్ రిమూవ్ చేసి ఇలా సన్నగా తురుముకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. దీంట్లోకే ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండానండి. దీన్ని ఒకసారి కలిపేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసి రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసిండానండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసేసి ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంతవరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ కారపొడి వేసి దీన్ని ఒకసారి బాగా కలిపేద్దామండి. కారపొడి మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకే కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసి దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా తురిమి పెట్టినటువంటి ఉల్లగడ్డ మిశ్రమాన్ని వేసి రెండు టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసిండానండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. నేను కొంచెం సాల్ట్ తక్కువగా ఉంటే నేను కొంచెం సాల్ట్ వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలిపేసేసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం పక్కన పెట్టినటువంటి oats పిండిని కూడా చూద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, మనం ఫస్ట్ పిండి కలిపినప్పుడు కొంచెం తేమ తేమగా ఉన్నదండి. ఇప్పుడు సాఫ్ట్గా చపాతీ పిండిలాగా ఫామ్ అయ్యింది, వీడియోలో చూడండి. ఇప్పుడు దీంట్లో నుండి కొద్దిగా పిండి తీసుకొని చపాతీ ఉండలాగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మనము oatsతో ప్రిపేర్ చేయడం వల్ల కొంచెం స్టిక్కీగా ఉంటుందండి. అందుకే పొడిపిండి చల్లుకుంటూ చిన్న చిన్న రొట్టెల్లాగా ఒత్తుకుందామండి. ఇలా చిన్న రొట్టెలాగా ఒత్తిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమం మధ్యలో మనం ముందుగా రెడీ చేసినటువంటి ఉల్లగడ్డ మిశ్రమాన్ని పెట్టి వీడియోలో చూపించినట్లు మొత్తం రౌండ్గా కవర్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఉల్లగడ్డ బయట కనపడతా ఉందండి ఒక్కొక్క తావన, పర్వాలేదండి. దీన్ని ఇలాగే మనం స్నాక్స్ ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు, తినేదానికి చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ పల్చగా ఒత్తుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసిన తర్వాత ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశ పెనం కానీ చపాతీ పెనం కానీ పెట్టి పెనంలోకి మనం రెడీ చేసి పెట్టినటువంటి స్నాక్స్ వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని బటర్తో కానీ నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చుకొని వేడి వేడిగా కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే సాల్టెడ్ బటర్తో కాల్చుకుంటున్నానండి. ఇలాగే రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకొని ఇలా రెండు వైపులా కాలిన తర్వాత గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఈ oatsతో ఐదు స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసిండానండి. మిగిలినటువంటి ఉల్లగడ్డ మిశ్రమంతో నేను ఉల్లగడ్డ పరోటాలు ప్రిపేర్ చేశానండి. ఇంతేనండి, అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే చపాతీలు అయితే సాఫ్ట్గా ఉంటాయి. oatsతో చేసినటువంటి స్నాక్స్ మాత్రం పైన నుండి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినేదానికి చాలా బాగుంటాయండి. హెల్దీ కూడా. దీనికి సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదు. మీరు కావాలనుకుంటే టమోటా కెచప్తో కానీ ఏదైనా చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.